Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి. మిస్టర్ కేతిరెడ్డి, నువ్వు చేసిన జిమిక్కెలు గత ప్రభుత్వంలోనే చేసే విధంగా ఇప్పుడు కూడా చేస్తున్నావు. మీరు పెట్టిన అధికారులు ఇప్పటికైనా ఉన్నారు. ధర్మవరంలో క్రిమినల్ రాజకీయాలు చేస్తున్నారని జగన్ రెడ్డి డైరెక్షన్లో కేతిరెడ్డి డీఎస్పీతో కలిసి ఓటమిలో సిచ్చులు రేపాలని చూస్తున్నారని, మా ప్రభుత్వంలో నాకు కూడా గన్మెన్లు రాకుండా ఈ కేతిరెడ్డి ధర్మవరం డీఎస్పీ ద్వారా దొంగ రిపోర్టులు పంపి అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డికి వెంటనే గన్మెన్లను ప్రభుత్వం వెంటనే పెట్టాలని డిమాండ్ కేతిరెడ్డిపై మండిపడ్డారు.
ప్రభుత్వంలో నా గన్మెన్ తీసేసావు నువ్వు. నా గన్మెన్ తీసేసి నన్ను హతమార్చాలని చూసావు నువ్వు, నన్ను చంపించాలని చూసావు నువ్వు. గత ప్రభుత్వంలో నన్ను చంపించాలని చెప్పేసి నాకున్నటువంటి గన్మెన్లను జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చొని మధు గన్మెన్ తీయాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టి గన్మెన్ తీసినారు. అప్పుడున్నటువంటి నాకు ఆ పోలీస్ అధికారులే చెప్పారు, గన్మెన్ తీసేశారు. తీసేసి ఎన్ని ఇబ్బందులు నన్ను ఇబ్బందులు పెట్టావు. మళ్ళీ ఇప్పుడు కూడా అందరు కొందరు అధికారులు ఇక్కడే ఉన్నారు, వాళ్ళను కోట్ల రూపాయల డబ్బులతో నువ్వు మేనేజ్ చేస్తూ ఇప్పుడు కూడా మీకు విషయం చెప్తా ఒకటి వినండి. ఇంకా ఇప్పుడు కూడా నాకు గన్మెన్లు కావాలని చెప్పేసి నేను మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి లెటర్ ఇచ్చాను. ఆయన లెటర్ ఫార్వర్డ్ చేశారు. ఇప్పుడు కూడా ఈ కేతిరెడ్డికి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్తో ఇక్కడ ఈ డిఎస్పీ వీళ్ళంతా కలిసి ఇప్పుడు కూడా నాకు స్వయానా ఉప ముఖ్యమంత్రి నాకు గన్మెన్లు ఇవ్వండి అని లెటర్ పంపిస్తే కూడా ఈ రోజుకు మా గవర్నమెంట్ వచ్చి 3 నెలలు అవుతుంది, 4 నెలలు అవుతుంది, దాదాపు మా లెటర్ పంపించి కూడా 2 నెలలు అయింది. ఈ కింది స్థాయి డిఎస్పీ స్థాయి లాంటి అధికారులతో దొంగ రిపోర్ట్లు పంపిస్తూ ఇప్పుడు కూడా నాకు గన్మెన్ రాకుండా కేతిరెడ్డి అడ్డుకుంటా ఉన్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి, 2 నెలల పైన నేను గన్మెన్ కావాలని అడగబట్టి ఇప్పుడు కూడా ఈ కేతిరెడ్డి పాత పరిచయాలన్నీ ఒక తీసుకొని నా మీద వ్యక్తిగతంగా కక్షతో ఈ డిఎస్పీ లాంటి వాళ్ళతో తప్పుడు రిపోర్ట్లు పంపిస్తూ ఇప్పుడు కూడా నాకు గన్మెన్ రాకుండా అడుగుంటా కేతిరెడ్డి. అది చూడు, మా పార్టీ అధ్యక్షులు వారు లెటర్ పెట్టారు నా గన్మెన్ ఇవ్వండి అని. కానీ ఈరోజు కూడా ఈ కేతిరెడ్డి అడ్డుకుంటా ఉన్నాడు. అంటే ఇక్కడ కింద నుంచి రిపోర్ట్ వాళ్ళు కదా, తప్పు రిపోర్ట్లు. నిన్న అక్కడ ఏం జరిగిందో అందరికి తెలుసు. మీడియా సాక్షి, పోలీసు అధికారులకి సహకరించి నేను అక్కడ ఈ వ్యక్తిని కాపాడే, ఈ వ్యక్తికి ఇబ్బంది కాకుండా నేను చర్యలు తీసుకుంటే నా మీద ఈ విధమైనటువంటి వ్యక్తిగత ఆరోపణలు ఎక్కడ పోతున్నావు నువ్వు? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మామూలుగా ఏదైనా ప్రభుత్వము పోయిన